తమ్ముడు, నీ రోల్ బాగుంది.
ఏది ఉంటుంది, ఏమంటారు దాన్ని?
అడ్జస్ట్ చేసుకోవాలి. అయితే కట్టెల మీద అన్నం వండినా, కూర వండినా, చాయ్ పెట్టుకున్నా, పాలు కాగబెట్టుకున్నా మస్తు టేస్ట్ ఉంటది అనమాట.
చిట్టి అంటే ఎట్లా చూస్తున్నా?
చిట్టి నెత్తి వీక్తుంది అమ్మది. ఓ ఉండని మా అమ్మకి 4 రోజులు. గోల్డ్ తెచ్చిపెట్టు మా అమ్మకి.
పాలు, మన బర్రె పాలు, చిక్కటి.
చిక్కటి పాలు కట్టెల పొయ్యి మీద చేసుకుంటే మస్తు టేస్ట్ ఉంటుంది చాయ్ అయితే. నేను రోజు ఇష్టంగా తాగట్లేదు చాయ్. ఈ రోజు అయితే అల్లం వేసుకొని కట్టెల పొయ్యి మీద చేసుకుంటున్నాం అనమాట. ఇట్లాంటి మా తమ్ముడు నేను ఎక్కువ ఇష్టపడతా.
ఇంకా పాలే వింటున్నారు.
అబ్బా, ఎట్లా వీక్తుందా చిట్టి ముక్క.